రెండు మొక్కలు స్ఫూర్తిదాయక ప్రయాణం. ఒకసారి ఒక పిల్లవాడు తన వేసవి సెలవుల్లో తన తాతగారిని చూడటానికి వచ్చాడు. అతను ఎప్పుడూ తన తాతగారితో ఆడుకునేవాడు. ఒకరోజు అతను తన తాతగారితో, నేను పెద్దయ్యాక నేను విజయవంతమైన వ్యక్తిని కావాలనుకుంటున్నాను. విజయం సాధించడానికి కొన్ని మార్గాలు చెప్పగలరా అని అన్నాడు. తాత తల ఊపి ఆ బాలుడిని తనతో పాటు సమీపంలో నర్సరీకి తీసుకుని వెళ్ళాడు. నర్సరీ నుండి అతని తాత రెండు చిన్న మొక్కలను కొని ఇంటికి తిరిగి వచ్చాడు. తరువాత అతను ఒక కుండలో ఒక మొక్కను నాటాడు మరియు ఇంటి లోపల ఉంచాడు మరియు ఇంటి వెలుపల మరొక మొక్కను నాటాడు. తాతగారు ఆ బాలుణ్ణి, మీరేమనుకుంటున్నారు, ఈ రెండు మొక్కల్లో భవిష్యత్తులో ఏది బాగా పెరుగుతుంది అని అడిగాడు. ఆ బాలుడు ఒక్క క్షణం ఆలోచించి, ఇంటి లోపల ఉన్న మొక్క బాగా పెరుగుతుంది, ఎందుకంటే అది ప్రతి ప్రమాదం నుండి సురక్షితం. అయితే బయట ఉన్న మొక్క బలమైన సూర్యకాంతి, తుఫానులు, జంతువులు మొదలైన అనేక విషయాలకు గురయ్యే ప్రమాదం ఉంది అన్నాడు ఆ మనవడు. ఆ మనవడు ప్రతిస్పందనకు తాత నవ్వి ఏమీ మాట్లాడలేదు. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. ఆ బాలుడు తన సెలవు దినాల్లో రెండు మొక్కల్ని అలా గమనిస్తూనే ఉన్నాడు. ఇంటి లోపల ఉన్న మొక్క మొదట్లో చాలా బాగా పెరిగింది. అది సురక్షితంగా మరియు ఆరోగ్యంగా కనిపిస్తుంది. కానీ కొంత సమయం తర్వాత అది పెరగడం ఆగిపోయింది. దాని ఆకులు లేతగా మారాయి మరియు అది చాలా బలహీనంగా మరియు పెలుసుగా కనిపిస్తూ ఉంది. ఇంతలో ఇంటి వెలుపల ఉన్న మొక్కను గమనిస్తే అది కఠినమైన సూర్యకాంతి, భారీ వర్షాలు, మరి బలమైన గాలులు మరియు దాని ఆకుల్ని తినే చిన్న చిన్న కీటకాలను కూడా అది ఎదుర్కొంది. ఈ సవాళ్ళన్నీ ఉన్నప్పటికీ బయట ఉన్న మొక్క బలంగా, చాలా బలంగా పెరిగింది. దాని వేర్లు నేలలోకి లోతుగా వ్యాపించాయి మరియు దాని కొమ్మలు ఆకాశంలోకి ఎత్తుగా చేరుకున్నాయి. ఒకరోజు తాతగారు బాలుని పిలిచి, ఏం మనవడా, ఏం చూస్తున్నావు అని అడిగాడు. ఆ మనవడు రెండు మొక్కలను చూసి, ఇంటి లోపల ఉన్న మొక్క పెరగడం ఆగిపోయింది తాతయ్య, అది చాలా బలహీనంగా కనిపిస్తుంది. కానీ ఆ ఆ బయట ఉన్న మొక్క మాత్రం చాలా పొడవుగా, బలంగా, చాలా అందంగా, జీవంతో నిండి ఉంది. ఇది ఎలా జరిగింది తాత అని అన్నాడు. ఆ తాతగారు మనవడు భుజంపై సున్నితంగా చెయ్యి వేసి, ఒరే మనవడా, జీవితం కూడా ఈ రెండు మొక్కల్లాంటిది. మీరు ఎల్లప్పుడూ కూడా ఓదార్పును కోరుకుంటే, మరి ఆ ఇంటి లోపల ఉన్న మొక్కలాగే సవాళ్లను నివారించినట్లయితే మీరు సురక్షితంగా అనిపించవచ్చు, కానీ మీరు ఎప్పటికీ కూడా బలంగా ఎదగలేరు. మరోవైపు మీరు జీవితంలోని ఇబ్బందులు అన్నీ కూడా బయట ఉన్న మొక్కలాగా ఎదుర్కొంటే మీరు స్థితిస్థాపకత మరియు బలాన్ని అభివృద్ధి చేసుకుంటారు. ఈ సవాళ్ళన్నీ కూడా మిమ్మల్ని ఆకృతి చేస్తాయి మరియు మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయపడతాయి తెలుసా? ఆ తాతగారి మాటల్లో జ్ఞానాన్ని గ్రహించి ఆ మనవడు ఆలోచనాత్మకంగా కరెక్టే తాతయ్య అని తల ఊపాడు. ఆ రోజు నుంచి అతను తన జీవితంలోని సవాళ్ళన్నీ కూడా స్వీకరించాలని నిర్ణయించుకున్నాడు. అవి అతను విజయవంతమైన మరియు బలమైన వ్యక్తిగా ఎదగడానికి సహాయపడతాయని అతనికి తెలుసు. అయితే ఈ కథ యొక్క నీతి ఏమిటి? నిజమైన పెరుగుదల మరియు విజయం సవాళ్లను ఎదుర్కోవడం మరియు అన్ని సమస్యలను అధిగమించడం దీని ద్వారా వస్తుంది. బయట ఉన్న మొక్కలాగే కష్టాలను భరించడం మిమ్మల్ని బలంగా చేస్తుంది మరియు జీవితంలో గొప్ప గొప్ప విజయాలకు మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. కష్టాలను నివారించడం మిమ్మల్ని తాత్కాలికంగా సురక్షితంగా ఉండవచ్చు, కానీ అది మీ సామర్థ్యాన్ని పరిమితం చేస్తుంది.